Hi everyone, welcome to Swathi Sai channel. ఈరోజు మనము పెసర్లతో పిల్లలకి ఎంతో ఇష్టమైన దోశల్ని ఎలా వేస్తారో చూద్దాం. దానికి నేను ఇక్కడ చూసారా వీడియో చూపించినట్టుగా ఆ పెసర్లు తీసుకున్నాను. వన్ కప్పు పెసర్లకి near one and half cup చూసారా, నేను వన్ అండ్ హాఫ్ కప్పు వరకు పెసరపప్పు, మనం పప్పు చేసుకుంటాం కదా, ఆ పప్పు ఉంటుంది కదా పెసరపప్పు, అది ఒక one and half cup add చేస్తున్నాను. కొంతమంది ఇక్కడ తక్కువ యాడ్ చేస్తారు, ఈక్వల్ క్వాంటిటీ కూడా యాడ్ చేసుకుంటారు. ఇక్కడ నేను మాత్రం వన్ అండ్ హాఫ్ కప్ add చేస్తున్నాను. ఇలా చాలా టేస్టీగా ఉంటాయి. వన్ కప్పు బియ్యం అండి, వన్ కప్ రైస్. ఏ కప్పుతో మెజర్ చేసుకున్నానో ఆ కప్పుతో ఒకసారి వేసేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకుని దాన్ని నైట్ మొత్తం సోక్ చేయండి. ఒక నైట్ మొత్తం నానబెట్టండి. మార్నింగ్ మిక్సీలో ఆ నానిన పప్పుని ఇలా వేస్తూ మొత్తం నీళ్ళని పిండేసి ఆ వాటర్ పక్కన పెట్టుకోండి. మనకి అది చాలా హెల్తీ వాటర్ కదా, అది పడేయకుండా పక్కన ఒక బౌల్లో వేసి పెట్టుకుని మనం దోశ వేసేటప్పుడు వాడుకోవచ్చు. అప్పుడు మనము నానపప్పును మొత్తం మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. కొంచెం అల్లం ముక్కని, పచ్చిమిర్చి, కారం పిల్లలు ఉంటే చూసి వేసుకోండి. అల్లం ముక్క కొంచెం ఎక్కువ వేసినా పర్వాలేదు, టేస్టీగా ఉంటుంది. కొన్ని పచ్చి పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు రెక్కలు వేస్తున్నాను. బాగా మిక్సీ పట్టేసుకుందాం. సో మిక్సీ పట్టేసుకున్న బ్యాటర్ ఇలా ఉందండి. దానికి కొంచెం నేను మనము ఇంతకుముందు తీసి పెట్టిన వాటర్ ఉన్నాయి కదా, సోక్ చేసిన వాటర్ చాలా హెల్తీ కాబట్టి దాన్ని నేను పడేయట్లేదని దాన్ని దీంట్లో కలిపేసుకున్నాను. సో దాంతోపాటు కొంచెం సరి దీనికి సరిపడా ఉప్పుని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. చాలా హెల్తీ అండి, టేస్టీ రెసిపీ అండి. ఈ దోశని పిల్లలు ఎంత ఇష్టంగా తింటారంటే మీరే వేసి చూస్తే మీరే చూస్తారండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. మనం పెసరట్లు చేసినా కొంచెం లావుగా ఉంటాయి కదా, కొంచెం మందంగా ఉండడం పిల్లలు అంత ఇష్టంగా తినరు. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా వాళ్ళే అడుగుతారు ఇంకా పెసరట్టు దోశ కావాలని, పెసరతో వేసిన దోశ కావాలని వాళ్ళే అడుగుతారు. సో ఇప్పుడు మనం దోశలు వేసి బ్యాటర్ నేను ఈ కన్సిస్టెన్సీ ఉండే వరకు వాటర్ మిక్స్ చేసుకున్నానండి. సో మీకు కొంచెం కావాలనుకుంటే దీంతో మనం కొంచెం తక్కువ వాటర్ పోసుకొని మనం పెసరట్లు కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి మనకు ఏ సైజులో అయితే దోశ కావాలనుకున్నామో నేను దీంతో నా గరిటెతో టూ కప్స్ వేస్తానండి గరిటెతో. సో దోశ మాదిరిగా సన్నగా చేసేసుకుంటా. సో పెసరట్లు కావాలనుకున్నవాడు ఇక్కడే అది సన్నగా కాకుండా చూసి మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను ఆనియన్స్ కానీ వేసుకుంటాను. మీకు ఇక్కడ మనం మనము హోటల్లో చూస్తూ ఉంటాం కదా, అలా కావాలనుకుంటే రవ్వ కూడా వేసుకోవచ్చు అండి. కానీ నార్మల్ దోశకి దీని తేడా మనకు తెలియదు అనమాట. సో పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుందండి. నేను కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తానండి. పిల్లలు ఉంటే ఖచ్చితంగా నెయ్యి యాడ్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
కొంచెం సన్నగా తరిగిన ఆనియన్ ముక్కల్ని నేను వేసుకున్నాను. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తాను లైట్గా, ఇష్టమున్న వాళ్ళు వేసుకొని, లేదంటే లేదండి. సో బాగా కా వేగ వేగనిద్దాం ఒకసారి. ఇలా పెట్టి ఇస్తే మాత్రం పిల్లలు వద్ద వద్దు అనకుండా తింటారండి, అంత చాలా బాగుంటుంది ఇలాంటి దోశలు. సో హెల్త్కి హెల్త్, పిల్లలు మనకు నచ్చినట్టుగా పిల్లలకి హెల్తీ ఫుడ్ని అందించగలుగుతాం. ఇంకా వాళ్ళు వద్దు అని చెప్పడానికి కూడా ఏముండదు కదా. సో అలా అనమాట. సో ఇక్కడ పిల్లలు నేను కొంచెం నెయ్యి ఎక్కువగానే యాడ్ చేస్తానండి పిల్లలకి ఇచ్చేటప్పుడు. సో మీకు ఇలా మీరు నెయ్యి మాత్రం ఆప్షన్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి, లేదంటే లేదు. నాన్ స్టిక్ ప్యాన్ మీద మనం ఎలా వేసుకున్నా బాగానే వస్తాయి కదా, ఏం పర్లేదన్నమాట. సో నెయ్యి మెల్ట్ అయ్యే వరకు పెట్టాను. చూసారు కదా, నాలుగు వైపులా బాగా కాలాక తీసేసుకుందాం గరిటెతో. యాక్చువల్ నాన్ స్టిక్ ప్యాన్ మీద మనము గడ్డ లాంటివి పెట్టద్దు అంటారు, కానీ ఇక్కడ మనము ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకుండా వాడుకునే నాన్ స్టిక్ అనేది యూస్ అవుతాయండి. ఇక్కడ మనం వాడడానికి బాగా అలవాటు పడిపోయాం కదా, నెయ్యి కానీ పిల్లలు ఖచ్చితంగా వాడాల్సి వస్తుంది ఇంకా. సో ఇలాంటి ఖచ్చితంగా మనము నాన్ స్టిక్ వుడ్ కాకుండా ఇలాంటి గరిటెతోనో తీయాల్సి వస్తుంది కదా, ఈ వాడక తప్పదు. సో నేను ఇది యూస్ చేసి తీస్తున్నాను. చూసారు కదా, మీ ముందే వేసాను, ఎంత బాగా వచ్చిందో ఇప్పుడు చూడండి. అసలు పిల్లలు అసలు నార్మల్ దోశకి పెసరట్లు వేసి పెసరపప్పుతో వేసాను దోశ అంటే నమ్మరు అసలు, చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇది క్రిస్పీనెస్ కావాలి అనుకుంటే మాత్రం ఇప్పుడు మేము బియ్యం ఎక్కువ కలుపుకున్నాం కదా, అందుకని బియ్యం ఎక్కువ కలిపింది అందుకోసమండి, పిల్లలు క్రిస్పీగా తినడానికి ఇష్టపడతారని. సో ఇంకొక దోశ వేసి చూపిస్తానండి. ఇక్కడ క్రిస్పీనెస్ అంతగా వద్దు అనుకుంటే పెసరట్లాగా కొంచెం మందంగా రావాలనుకుంటే మాత్రం బియ్యంని పిడికడు వేసినా సరిపోతుందండి. పిడికడు వేసి కూడా మీరు చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. కానీ కొంచెం క్రిస్పీనెస్ కోసం పిల్లలు ఇష్టంగా తినడానికని నేను కొంచెం బియ్యం ఎక్కువ కలిపాను. అల్లం ముక్కలు అక్కడ మరీ అంత ఎక్కువగా వేయకండి, చూసి వేసుకోండి. కొంచెం నేను ఎంత అసలు ఇంత వేస్తే ఈ పిండికి సరిపోతుంది. చూసారా ఎంత బాగా వస్తున్నాయో అసలు, అసలు తిండి చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారా, దీన్ని మనము అల్లం చట్నీతో కానివ్వండి, ఇంకా పల్లి చట్నీతో కానివ్వండి, పుట్నాల చట్నీ, కొబ్బరి చట్నీతో కానివ్వండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు మీరు ఒక్కసారి తింటే ఇంకా వదలరండి. రెగ్యులర్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్లలో మనం దీన్ని ఒకటి కూడా మనం యాడ్ చేసుకుంటాం అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. టేస్టీ కాదండి, టేస్ట్తో పాటు మనకి ఎంతో ఎంతో హెల్త్ని ఇస్తుంది కదా. పెసర్ల గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా, పెస పెసర్ల గురించి అసలు ఎంత మంచి న్యూట్రిషన్ ఫుడ్ కదా. సో ఇక్కడ చూసాను, రెండు చేతులతోనే ఫింగర్స్తో నేను అసలు ఫిట్ చేసుకునేలాగా ఉంది కదా. సో రెండు ఫింగర్ అంత స్మూత్గా ఉంది కూడా. పిల్లలతో చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో వాళ్ళకి ఒక్కసారి చేసి పెట్టండి. హెల్తీతో పాటు మనం టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ ఇవ్వగలుగుతాం. సో ఈ వీడియో మీకు అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please click on the like button and don't forget to subscribe my channel. And thank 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 you for watching my video. Thank you. Bye.